Hello hi, welcome back to our channel అండి. గోల్డెన్ కలర్ శారీ మీద నేను వచ్చేసి ఫ్లయింగ్ బర్డ్స్ పెయింటింగ్ వేయబోతున్నాను. ఇందుకు వచ్చేసి నేను ఈ 5 కలర్స్ యూజ్ చేస్తున్నాను. కలర్ కలర్ బర్డ్స్ వేసానండి ఈ శారీ పైన నేను. ఇప్పుడు నేను మీకు ఒక బర్డ్ని వేసి చూపిస్తాను. ఈ 5 కలర్స్ ఇప్పుడైతే ఈ బర్డ్కి యూజ్ చేయబోతున్నాను నేను. ముందుగా మనము ఇలా పెయింటింగ్ని డ్రా చేసి పెట్టుకోవాలి శారీ పైన. అప్పుడు మనకి పర్ఫెక్ట్ పెయింటింగ్ వస్తుంది. మనము హ్యాండ్తో వేసుకుంటే ఇంకా చాలా నీట్గా వస్తుందండి. మ్యాక్సిమం ఈ రోజులలో అందరికీ పెయింటింగ్స్ వచ్చు. నేను ఇక్కడ వచ్చేసి 3 బ్రషెస్ యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్లాట్ బ్రష్, ఇది వచ్చేసి దీని నెంబర్ వచ్చేసి 4 నెంబరు, ఇది వచ్చేసి 0 నెంబర్ బ్రష్ ఒకటి, 6 నెంబరు క్యామెల్లో, సారీ 4 నెంబర్ అండి. ఈ 4 నెంబర్ బ్రష్ని యూజ్ చేయబోతున్నాను. ఈ 3 బ్రషెస్ని ఇందులో యూజ్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. మీకు ఇందులో నేవీ బ్లూ లాగా కనిపిస్తుంది కదా, కాదండి, ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఈ వైలెట్ కలర్ని ముందు ఫేస్కి యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక్క స్ట్రోక్ చాలు. ఇలా మనం డ్రా చేసుకున్న దాంట్లోనే అవుట్లైనింగ్కి బయటికి వెళ్లకుండా మంచిగా ఇలా వేసుకోవాలి. ఇలా మనం బడ్ని, ఫ్లవర్స్ని ఏవైనా కూడా శారీస్ మీద ముందుగా డ్రా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు పెయింటింగ్ వేయడం చాలా ఈజీ అవుతుంది. పెయింటింగ్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. చీర పైన ఏమాత్రం అటు ఇటు పడిపోయినా కూడా మనకి శారీ పాడైపోతుంది. ఇలా ఫ్లయింగ్కి రెక్కలు ఎగురుతున్నట్టుగా ఉన్నాయి కదండి, ఆ రెక్కలు ఎగురుతున్న దానికి మనం ఇలా జిగ్జాగ్ చేస్తూ బ్రష్ని ఇలా జిగ్జాగ్ లాగా చేస్తూ ఉంటే ఆ రెక్కకి జిగ్జాగ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఏమాత్రము మనకి కలర్ అటు ఇటు వెళ్ళిపోకూడదండి. మంచి జాగ్రత్తగా కొంచెం అంత బ్రష్ని అలా ఒత్తుతూ అలా ఒత్తుతూ చూడండి, మరీ గట్టిగా కాదు, జస్ట్ కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. కొంచెం అవతలకి, కొంచెం ఇవతలకి, కొంచెం ముందు వైపుకి, కొంచెం వెనక వైపుకి అలా ప్రెస్ చేస్తూ, నేను ఇదంతా ఫ్లాట్ బ్రష్తోనే వేస్తున్నాను. మీరు చూస్తున్నట్టయితే 0 నెంబర్ బ్రష్, 2 నెంబర్, 4 నెంబర్ బ్రష్ వచ్చేసి మనకి లైనింగ్కి వాటికి మనం అవుట్ లైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది కదండి, వాటికి బాగా యూస్ అవుతుంది. ఇలా ముందుకు వెనక్కి బ్రష్ని కొంచెం అదుముతూ ఇలా పెయింట్ వేయాలి. మొత్తం ఇదే కలర్ వేసేస్తున్నాను అనుకోకండి, స్టార్టింగ్ బేస్ కాబట్టి డైరెక్ట్గా ఇదే కలర్ యాడ్ చేస్తున్నాను.
ఇది మొత్తం బడికి పెయింటింగ్ వేసేసి అయిపోయింది. అక్కడక్కడ కొంచెము ఇలా తెర తెరలుగానే వదిలేదాను, ఎందుకంటే దీనిపైన నేను దీనికంటే ఇంకొంచెం డార్క్ కలర్ని యూస్ చేస్తాను. చూసారా? అలా ఉన్నప్పుడు మనం బ్రష్ తోటి ఇలా వెనక్కి ముందుకి జిగ్జాగ్ లాగా కొంచెం గట్టిగా ఒత్తుతూ అన్నాం అనుకోండి, మన క్లాత్ లోపలికి పెయింటింగ్ బాగా వెళ్తుంది, మంచిగా వస్తుందన్నమాట. ఇలా అవుట్లైనింగ్కి బయటికి వెళ్లకుండా మంచిగా వేయాలి. మనం ఎంత జాగ్రత్తగా వేసినా ఒకటి రెండు చుక్కలైనా చీరల మీద పడిపోతాయండి. మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను డార్క్ బ్లూ కలర్ యూస్ చేస్తున్నాను అవుట్లైనింగ్కి. ఈ డార్క్ బ్లూని వేయడం వల్ల దీనికి ఒక షేడింగ్ కలర్ వచ్చేసింది చూసారా. ఈ షేడింగ్ కలర్ వల్ల మనకి శారీకి మంచి లుక్ వస్తుందన్నమాట. ఇలా అవుట్లైనింగ్ మనకి రెక్కలు, ఈకలు వీటన్నిటికీ ఇలా జిగ్జాగ్ చేస్తూ ఇలా వేసుకోండి. ఫస్ట్ లైట్ కలర్ వేసాము, తర్వాత డార్క్ కలర్ వేసాము. ఎప్పుడైనా కూడా పెయింటింగ్ వేసేటప్పుడు ఇలాగే వేసుకోవాలండి. నేను డైరెక్ట్గా దీని మీద వైట్ యూస్ చేయకుండా డైరెక్ట్గా పెయింట్ ఏ కలర్ అయితే ఆ కలర్ యూస్ చేస్తున్నాను. ఎందుకంటే వైట్ వచ్చేసి మనము పైన షేడింగ్ ఇస్తామన్నమాట, అందుకోసం అనేసి నేను డైరెక్ట్ కలరే వేస్తాను. ఇప్పుడు దీన్ని ఇక్కడ తెరలు తెరలుగా ఉంది కదండి, ఈ డార్క్ కలర్ తీసుకొని దీన్ని కొంచెం అదిమినట్టుగా చూపిస్తున్నాను చూడండి. కొంచెం బ్రష్తో అలా అదుముతూ ఇలా చేశారనుకోండి, అక్కడ మనకు మంచి థిక్ కలర్ వచ్చేస్తుంది. బట్ అలాగే ఉంటుంది కదా, కొంచెము డార్క్గా కొంచెం లైట్గా ఫెదర్స్ ముందుకు వెనక్కి ఇలా ఉంటుంది కదండి. అందుకోసం అనేసి నేను బర్డ్ యాక్చువల్గా ఎలా ఉంటుందో అలా వేయడానికి ట్రై చేశాను. నాకు తెలిసి మ్యాక్సిమం అయితే వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు వచ్చేసి వైట్ కలర్తోని దానికి కింద వైపు భాగానికి, అది కింద వైపు భాగం అన్నమాట, దానికి పొట్ట వైపు భాగము అక్కడ వైట్ కలర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫెదర్స్ కూడా లైట్గా ఉండిలేనట్టు జస్ట్ అలా టచ్ చేసి వదిలేయండి. రెక్కలు కూడా కలర్ కలర్గా ఉంటాయి కదండి, దానికి బర్డ్ ఏ కలర్ ఉంటే ఆ బర్డ్లో 3-4 కలర్స్ వచ్చేసి ఇలా రెక్కలు ఉంటాయి కదా. ఇలా వేసిన తర్వాత ఇది వచ్చేసి కన్ను పెట్టేస్తున్నాను. ఇలా కన్ను పెట్టేసి ఇది ముక్కుకి మెడకి ఎగురుతున్న భాగంలో కొంచెం పైకి ఉన్నట్టుగా ఉంటుంది కదా, అలా అవుట్లైన్ గీసామనుకోండి అది ఈజీగా తెలిసిపోతుంది.
ఇవి రెక్కలు అన్నమాట. ఇలా వైట్ అవుట్ లైనింగ్ వేసుకోవాలి మొత్తం. నేనైతే ఇక్కడ జీరో బ్రష్ దీనిపైన బ్లాక్ కోటింగ్ వేసేటప్పుడు యూజ్ చేస్తాను. నాకు ఈ బ్రష్తో అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇదే బ్రష్తోని అవుట్ లైనింగ్ కూడా వేసేసానండి. మీకు చూపించడం కోసం జీరో బ్రష్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా దీనికి చిన్న చిన్న ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాను నేను. అవుట్ లైనింగ్ వైట్ వేసాను కదండి, అందుకోసమని ఇక్కడ వైట్ ఫ్లవర్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు జీరో నెంబర్ బ్రష్ తీసుకొని ఈ బ్రష్ని ఎలా యూజ్ చేయాలో చూడండి. జస్ట్ అలా కనిపిస్తుంది కదా, ఇలా జస్ట్ లైట్గా అలా ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేయకండి, మళ్ళీ అవతల కలర్ యువతలకు వచ్చేయగలదు. ఇలా జస్ట్ లైట్గా నేను బ్లాక్ తీసుకున్నాను ఇక్కడ. ఇది మీకు నేవీ బ్లూ లాగా కనిపిస్తుంది, నాకు వీడియోలో చూస్తే తెలుస్తుంది ఇప్పుడు, కానీ ఇది బ్లాక్ కలర్ అని నేను తీసుకుంది. మనం ఎక్కడైతే దానికి నోస్, ఐస్ ఇవన్నీ ఇచ్చామో అక్కడ ఈ బ్లాక్ కలర్ తోటి అవుట్లైనింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు బర్డ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఒక న్యాచురల్ బర్డ్ గాల్లో ఎగిరితే ఎలా ఉంటుందో అలా వేసాను నేను. శారీ మొత్తము ఇలాగే కలర్ కలర్ బర్డ్స్ తోటి పెయింటింగ్ చేశానండి. ఈ వీడియో చివరిలోన ఈ శారీ పిక్చర్ పెడతాను చూడండి. దానికి కన్నుకి వేసిన తర్వాత ఈ కింద వైపు భాగాన మొత్తం ఎక్కడైతే మనం వైట్ అవుట్లైనింగ్ ఇచ్చుకున్నామో దానిపైన మళ్ళీ బ్లాక్ అవుట్లైనింగ్ ఇస్తున్నాను నేను ఇక్కడ. దానివల్ల దాని లుక్కే చేంజ్ అయిపోయింది. జస్ట్ అలా లైట్గా ఇవ్వండి చాలు, మరీ ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా గీసి గీయనట్టుగా లైట్గా అలా టచ్ చేసి వదిలేయండి చాలు, సరిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా నేను 3-4 కలర్స్ యూస్ చేసి ఈ కలర్కి ఆపోజిట్ కలర్స్ ఏవైతే బాగుంటాయో అని ఈ శారీకి 3-4 కలర్స్ యూస్ చేసి దీనిపైన శారీ మొత్తం నేను ఇలా ఫ్లయింగ్ బర్డ్స్ తోటి పెయింటింగ్ చేశానండి. శారీ మొత్తానికి ఫుల్గా మళ్ళీ మంచి లుక్ వచ్చేసింది. తర్వాత ఎల్లో వేసాను దీనికి. చూసారా చాలా బాగా ఉన్నాయి కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.